అన్నమయ్య జిల్లా నందలూరు మండలంలోని అరవపల్లిలో are and B బంగ్లా నిరుపయోగంగా ఉన్నది. ఈ బంగ్లాను బ్రిటిష్ కాలం నుండి కొన్ని సంవత్సరాల వరకు అతిథులకు నివాసంగాను, సామాజిక కార్యక్రమాలకు వినియోగించడం జరుగుతున్నది. కొన్ని సంవత్సరాల నుండి కొన్ని కారణాల వల్ల ఈ బంగ్లాను ఉపయోగించడం లేదు. అందుకుగాను ఈ బంగ్లా చెత్తకు, అసాంఘిక కార్యకలాపాలకు నిలయముగా మారినది. ఈ బంగ్లాను ఎమ్మెల్యే లేదా పార్టీ కార్యకర్తలు సమావేశానికి లేదా ఏదైనా ఇతరత్ర పెద్ద పెద్ద ఫంక్షన్లకు గాను ఉపయోగించడం జరిగినది. ఇప్పుడు ఈ బంగ్లాను ఎవరు పట్టించుకోవడం లేదు. ఈ స్థలము ప్రభుత్వ స్థలం కాబట్టి ప్రభుత్వానికి ఆదాయం వచ్చే విధంగా ఏదైనా కార్యక్రమాలకు ఉపయోగించాలని ప్రజలు వాపోతున్నారు. వచ్చిన ఆదాయాన్ని అభివృద్ధి పనులకు ఉపయోగించవలసిందిగా గ్రామ ప్రజలు కోరుతున్నారు.
విడిది రూమ్ కావచ్చు, లేక గెస్ట్ హౌస్ అని అని చెప్పండి, ఏదైనా కావండి. ఇది గ్రామీణ ప్రాంతానికి అనుసంధానించి తర్వాత మన పంచాయతీకి సంబంధించి అనుసంధానించి ఎవరైనా విఐపి కానీ లేక బయట నుంచి వ్యక్తులు ఎవరైనా కానీ మన గ్రామ స్థాయి కానీ లేక జిల్లా స్థాయి కానీ రాష్ట్ర స్థాయి కానీ ఏదైనా కానీ పోటీలు జరిగినప్పుడు ఇక్కడ వంద సంవత్సరాల చరిత్ర కింద ఈ యొక్క ఆర్ఎంబి భవనము శిథిలావస్థలో వచ్చేసింది. దీనికి పూర్వం ఉన్న గతంలో ఉన్న నాయకులు కావచ్చు, ప్రస్తుతం ఉన్న నాయకులు కావచ్చు, whatever it may be, present దీని గురించి చర్య తీసుకుని మన యొక్క నందలూరు మండలంలో జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి పోటీలు జరిగిన ప్రదేశము ప్రజెంట్ కూడా రీసెంట్గా క్రీడా పోటీలు జరుగుతున్నాయి. దీనికి సంబంధించి ప్రజలకు బయట నుంచి వచ్చే వారికి విడిది ఇవ్వడం కోసము ఇది ఉపయోగపడవచ్చు. లేక బయట నుంచి ఎవరైనా వీఐపీ వచ్చినప్పుడు కానీ, లేక ఊర్లో ఏదైనా ఒక సందర్భంగా ఏదైనా ఒక సమావేశం చేసి వారికి ఏకీకృతం చేసి ఒక చోట కేంద్రీకరణ చేసి ఏదైనా సమస్యను చెప్పడానికి లేక ఒక మెసేజ్ ఇవ్వడానికి ఒక ప్రాంతం అనేది మనకు కావాలి. అలాంటి ప్రాంతము ఇప్పుడు వంద సంవత్సరాల నుంచి శిథిలావస్థలో ఉంది. దీని నాయకులు కావచ్చు లేక అధికారులు కావచ్చు, ముఖ్యంగా మన జిల్లా అధికారి కలెక్టర్ గారు చర్య తీసుకుని రోడ్ల భవనాల స్థితిలో ఉన్నటువంటి రోడ్లను కావచ్చు లేక ఈ యొక్క ఇలాంటి బిల్డింగ్స్ కావచ్చు, దాని గురించి ఆలోచన చేసి మళ్ళీ పూర్వ వైభవం తీసుకుని వస్తామని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.